వందనాలండి. ఈరోజు March eleventh. క్రీస్తు మనలను క్షమించి విమోచించాడు అనే విషయము జ్ఞాపకం చేసుకుందాం. అది చాలా ఇంపార్టెంట్ కదా. మనము ఆ సత్యము మన హృదయాల్లో స్థిరపరచుకుంటే కానీ మన జీవితాలు బాగుపడవు. రోమాపత్రిక మూడు ఇరవై నాలుగులో నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితంగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. నీతిమంతులుగా తీర్చబడుట అంటే తప్పు చేయలేదని ప్రకటించబడుట. న్యాయస్థానంలో జడ్జి అపరాధిలో ఏ తప్పు లేదని చెప్తే అతనిపై ఉన్న అభియోగాలన్నీ కొట్టివేయబడతాయి. చట్టపరంగా అతను ఎప్పుడు ఏ తప్పు చేయనట్లు అవుతుంది. దేవుడు మన పాపాలను క్షమించినప్పుడు మన తప్పులన్నీ తుడిచివేయబడతాయి. ఆయన దృష్టిలో మనం ఎప్పుడు పాపం చేయలేదు అన్నట్టుగా అవుతుంది. విమోచనము అంటే క్రీస్తు పాపులను పాపపు బానిసత్వం నుంచి విడుదల చేయుట. పాత నిబంధన కాలంలో ఒక వ్యక్తి అప్పులు తీర్చలేకపోతే బానిసగా అమ్మబడుతూ ఉండేవాడు. అప్పుడు సమీప బంధువు వచ్చి వెల చెల్లించి అతన్ని విడిపించవచ్చు. క్రీస్తు మన స్వాతంత్రము తన రక్తంతో కొన్నాడు. మనము స్వతంత్రులు అవ్వాలని క్రీస్తు వెల చెల్లించాడు. రోమా ఆరు ఇరవై మూడు ప్రకారము పాపమునకు జీతం మరణం. ఆ మరణం మన పక్షాన ఆయన పొందాడు. ఈ సత్యం అర్థం చేసుకోవడానికి ఒక వృత్తాంతం మీ ఎదుట ఉంచుతున్నాను. ఈ మధ్యనే ఈ కథ చదివాను, నాకు చాలా ఇష్టమైంది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒక గ్రామంలో ఇరువురు అబ్బాయిలు ప్రాణ స్నేహితులు ఉండేవారు. ఇద్దరు ఒకే ఒకే స్కూల్లో చదివా చదివారు. ఒకరినొకరు విడిచిపెట్టలేకుండా ఉండేవారు. కలిసి చదువుకున్నారు, కలిసి ఆడుకుంటున్నారు. గంటల తరబడి సైకిల్లో ఊరంతా బయట తిరుగుతూ ఉండేవారు. హై స్కూల్ అయ్యాక ఒకడు మంచి యూనివర్సిటీకి వెళ్ళిపోయి న్యాయశాస్త్రం చదువుకున్నాడు. పది సంవత్సరాలలో జడ్జిగా చాలా ప్రసిద్ధిగాంచాడు. ఎటువంటి కష్టతరమైన కేసులైనా న్యాయంగా పరిష్కరిస్తాడు అనే మంచి పేరు సంపాదించుకున్నాడు. ఇంకొక స్నేహితుడు చెడు అలవాట్లు, చెడు స్నేహితులను వల్ల తప్పు మార్గం పట్టాడు. ఒక వ్యాపారస్తుడు అయి అయిపోయాడు. సులభ మార్గాల్లో మోసపు వ్యాపారాలు చేశాడు. అతని జీవితము అధోగతి పాలైంది. చాలా సమస్యలు తలెత్తాయి. ముఖ్యంగా తాగుబోతయ్యాడు. ఒకానొక పరిస్థితిలో పోలీసులకు చిక్కి జైలు పాలయ్యాడు. ఆ కేసులో జడ్జి స్థానంలో ఉన్నవాడు అతని చిన్నతనపు స్నేహితుడు. ఈ సంగతి అక్కడి వారిలో చాలామందికి తెలియడంతో చిన్ననాటి స్నేహం ఆ జడ్జి గారి తీర్పులో ఎలాంటి ప్రభావం చూపుతుందో గమనించాలి అని అందరు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కథ క్లుప్తం పరుస్తాను, క్లుప్తంగా చెప్తాను. జడ్జి గారు కేసు వివరాలన్నీ జాగ్రత్తగా పరిశీలించాడు. చాలా పెద్ద శిక్ష వేశాడు. పెద్ద మొత్తము ఫైన్ కట్టడమే కాకుండా ఎవరెవరిని మోసం చేశాడో ఆ మొత్తం వారిని కట్టివేయమన్నాడు.
అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే దోషి తల వంచుకొని సిగ్గుతో అవమానంతో నిలబడ్డాడు. ఆ సమయంలో జడ్జి గారు ఖైదీ వద్దకు వచ్చి ఒక చెక్ ఇచ్చాడు. అందులో అతను కట్టవలసిన ధనము తన సొంత అకౌంట్ నుండి ఇచ్చాడు. ఈ విధంగానే దేవుడు మానవాళిని వారి పాపమును బట్టి శిక్షించాడు. కానీ ఆ శిక్ష తన ఏకైక కుమారునిపై వేశాడు, తానే చెల్లించాడు. ఈ సంగతి మనం అర్థం చేసుకుంటే మనం ఎప్పుడు కూడా మన హృదయాల్లో దేవుడి పట్ల కృతజ్ఞత తప్ప ఇంకే భావము ఉండదు. ఆ కృతజ్ఞత భావంతో మనము ఈ సత్యాన్ని మన హృదయాల్లో స్థిరపరచుకోవడమే కాకుండా ఇతరులకు కూడా ప్రకటించాలి. నశించిపోతున్న వారందరినీ దేవుని కృపలోకి తీసుకురావాలి. దేవుని కృప మనకు ఉచితంగా ఇవ్వబడింది. మరి దాన్ని పొందుకునే అవకాశం అందరికీ ఇవ్వాలి. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా, స్తోత్రం ప్రభా, మా కోసం సిలువలో ప్రాణం పెట్టి మమ్మల్ని విమోచించావు నాయన. ఈ గొప్ప సత్యం మేము అర్థం చేసుకొని మీకు ఎప్పుడు కూడా థ్యాంక్ఫుల్గా ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.